చెప్పండి. అసలు చిత్రం శ్రీను పరారీలో ఎందుకున్నాడో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
ఈమె పేరు ఉమామహేశ్వరి అలియాస్ ఉమారాణి. చిత్రం శ్రీను అలియాస్ పి శ్రీనివాస్ భార్య. రెండు వేల నాలుగులో వీరు ప్రేమ పెళ్లి చేసుకున్నారు. చిత్రం సినిమాలో నటించి రియల్ లైఫ్లో మంచి పాపులరైన శ్రీను రియల్ లైఫ్లో మాత్రం చిక్కుల్లో పడ్డాడు. పెళ్లైన ఏడాదికే భార్యనొదిలేసి మణిత అనే డాన్సర్తో సహజీవనం చేస్తున్నాడు.
మ్యారేజ్ అయిన వన్ ఇయర్కి డాన్సర్ని, మణిత అనే డాన్సర్ని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాక నేను ఇదేంటి అని అడిగితే నా మీద అటాక్ చేయించి నన్ను చంపాలని ప్రయత్నం చేశాడు.
ఈ వ్యవహారంలో గతంలో అతడు రిమాండ్ కూడా అనుభవించాడు. కాంప్రమైజ్ చేసుకుని కేసు కొట్టేసేంత వరకు చిత్రం శ్రీను బాగానే ఉన్నాడు. ఆ తర్వాత మళ్లీ మొదటికొచ్చాడు. షూటింగ్ ఉందని చెప్పి ఇంట్లో నుంచి పారిపోయాడు. తనను వదిలేయాలని, లేకపోతే చంపేస్తానని బెదిరించాడు. దీనిపై ఉమారాణి గృహహింస చట్టం కింద కేసు పెట్టి నెలలు గడుస్తోంది. అయినా అతడి ఆచూకీ తెలియకపోవడంతో చిత్రం శ్రీనుతో పాటు అతని కుటుంబ సభ్యులపైన జూబ్లీహిల్స్ పోలీసులు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేశారు.
అందరికీ ఏంటంటే కామన్ అయిపోయింది, భార్య అన్నాక ఇంకో అమ్మాయిని చేసుకోవడం, తనతో సమజీవనం చేస్తున్నాను. ఇప్పుడు ఏమంటున్నా నేను అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, అమ్మాయితో సమజీవనం చేస్తున్నాను, కావాలంటే నీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను అంటే ప్రతి ఒక్కరికి ఇది అలవాటు అయిపోయిందండి. భార్య అన్నాక ఇంకో అమ్మాయిని చేసుకోవడం, నేను ఆమెతో సమజీవనం చేస్తున్నామని ఫస్ట్ భార్యకి ఎంతో కొంత ఇచ్చి అంటే బెదిరించో ఏదో ఒక ఆశ చూపించి అమ్మాయిని వదిలించుకొని సెకండ్ అమ్మాయితో సెటిల్ అవ్వడం అందరికీ అలవాటు అయిపోయింది. కాబట్టి నేను తనకి శిక్షించాలని అనుకుంటున్నాను. తనతో నేను కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ కాపురం చేయాలని మాత్రం అనుకోవట్లేదు.
పోలీసులు సహకరిస్తుండబట్టే తన భర్త ఆచూకీ తెలియడం లేదని, అతనికి శిక్ష పడే వరకు తాను పోరాడతానని ఉమారాణి చెబుతోంది.
బులెటిన్లో take a short break. Stay tuned.